ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచ తగినది క్రీస్తేసు నామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము.
ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబానికి ప్రభు పేరట శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియచేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఉన్నారా? అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? మంచిదండి. అందరము కూడా ఈ ప్రాతకాల ఆరాధనలో దైవ ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, రోమపత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమును అయ్యున్న దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులారా, ఈవేళ మనం చదువుకున్నటువంటి వాక్య భాగమును ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేస్తూ ఈవేళ మన యొక్క అంశము నూతన మనస్సు. చెప్పండి, నూతన మనస్సు. ఏమండి, ప్రస్తుత సమాజములో, ప్రపంచములో ఒక వ్యక్తి తాను ఏ విధంగా ఉన్నప్పటికీ మనిషి చాలా వేగంగా మారిపోతున్నాడు, కానీ మనస్సు మారటం లేదు. గొంగలి నీవెక్కడ ఉన్నావు అని అడిగారట ఒకరు ఒక గొంగలిని. గొంగలి అనగా ఒక దుప్పటి, లేకుంటే ఒక రగ్గు, లేక ఒక కార్పెట్. దానికి జీవము లేదు. నీవెక్కడేసావో అక్కడే ఉంది అందట. కాబట్టి మానవ జీవితాల్లో మానవుడు ఏం చేస్తున్నాడంటే, ఒకవేళ భౌతిక సంబంధమైనటువంటి మార్పు పొందుకుంటున్నాడు, రూపాంతరాన్ని పొందుకుంటున్నాడేమో, కానీ మనస్సు ఎక్కడ ఉందంటే అది ఎక్కడ ఉందో అక్కడే ఉంది. ఆ మనస్సు మార్పు లేదు. మార్పు ఉంది అన్నట్లు నటిస్తూ ఉన్నాం తప్ప మనస్సులో మార్పు లేదు. అందుకే దేవుని వాక్యం అంటుంది మారు మనస్సు. యోహాను కూడా అంటాడు, మారు మనస్సునకు తగిన ఫలములు మీరు ఫలించండి. గొడ్డలి చెట్టు వేరున నాటబడి ఉంది, ఫలింపని ప్రతి తీగ నరకబడుతుంది, కాల్చబడుతూ ఉన్నది. ప్రియమైన వారలారా, మానవ జీవితాల్లో దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నది మనుష్యుల పై రూపాన్ని కాదు. అందుకనే దావీదు విషయాల్లో యెహోవా దేవుడు అంటాడు, మనుష్యులు పై వాటిని చూస్తారు, యెహోవా హృదయాన్ని లక్ష్య పెడతాడు. కనుక ఈ యొక్క శరీరము ఇది ఏ విధమైనటువంటి మార్పు చెందవలసినటువంటి అవసరత కోరుకుంటాం కాదు, కానీ దానికన్నా ప్రాముఖ్యమైనది కనిపించినటువంటిది మనకు దేవునికి కనిపించే మనస్సు మారాలి అని ఈవేళ దైవవాక్యం మాట్లాడుతుంది. నూతన సంవత్సరములో వాత వేయబడిన పాత మనస్సు విడిచిపెడదాం, దానిని మరచిపోదాం. నూతనమైన మనస్సు మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. అందుకే ప్రభు అంటాడు, మీలో రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకు నేను ఇస్తాను. సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, పండగల మీద పండగలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి మించినటువంటి రీతిగా మరొక పండగ, మరొక పండగ. కానీ దేవునికి కావలసినది పండగ, సెలబ్రేషన్స్ అనేది కాదు, కానీ మన జీవితాల్లో మార్పు ఆయన చూస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో నేను ఎవరికి తెలియనేమో, నా మనస్సు ఎవరికి తెలియదేమో, ఒకవేళ నా మనస్సు ఇదిగో మార్పు చెందింది అని ఒకవేళ లోకస్తులు అనుకున్న నటనా జీవితాన్ని జీవిస్తున్నానేమో. కానీ మనుష్యులకు మనం భయపడవద్దు, ప్రభువుకి భయపడదు. నూతన సంవత్సరముల దయాకిరీటం ఇచ్చిన దేవునికి భయపడి ఆ సంవత్సరముల దయాకిరీటముతో నూతనమైన మనస్సు మనం కలిగి, నూతనమైన మనస్సు కలిగితే మన ప్రవర్తన నూతన పరచబడవలసినటువంటి, మన మాటలు నూతన పరచబడవలసినటువంటి, మన జీవితము నూతన పరచబడవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. అందుకనే దేవుని యొక్క వాక్యము కూడా మనం చూస్తున్నప్పుడు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది దేవునికి వ్యతిరేకులైనటువంటి వారు దేవుని యొద్దకు వచ్చారు, మార్పు చెందారు. వారు మనస్సులు మార్చబడ్డాయి, వారిలో ఉన్న కఠినత్వము తొలగిపోయింది. ప్రభు యొక్క ప్రేమను కలిగిన మనస్సు, ప్రభువుకి కలిగినటువంటి క్షమాపణ అనే మనస్సు పొందుకున్నటువంటి వారు అనేక మంది మరి ప్రభు యొక్క శిష్యులుగా, ప్రభు యొక్క విశ్వాసులుగా ఎంతోమంది వారు ఉన్న పరిస్థితులు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరములో దేవుని యొక్క ఉద్దేశ్యం మన యొక్క మనస్సులు మారవలసినటువంటి అవసరత ఉంటుందని ఆయన ఆశపడుతున్నాడు. అందుకని మీరు లోక మర్యాదను అనుసరింపక ఏది ఉత్తమం అనుకుంటున్నారు, ఏది అనుకూలము అనుకుంటున్నారు, ఏది సంపూర్ణమయ్యున్నది అనుకుంటున్నారు, దేవుని చిత్తమును పరీక్షించి మనము దానిని తెలుసుకున్నట్లు మన యొక్క మనస్సులు మారి నూతన పరచబడాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం మొదటి నుండి మనం చదువుకుంటూ ఉన్నప్పుడు మనకు తెలిసిన సత్యం, అక్కడ సిరియా సైన్యాధిపతి నయమాను బలవంతుడు, పొరుగు శత్రు సైన్యాల మీద జయం పొందాడు. కానీ భౌతిక సంబంధమైన కుష్ఠరోగి. తను చెరగొని తీసుకుని వచ్చినటువంటి ఇశ్రాయేలు కుమార్తె తన యజమానురాలతో అంటుంది, అమ్మా ఇదిగో షోమ్రోనులో అక్కడ దేవుని ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళితే నా యజమాని శుద్ధుడవుతాడు. అతడు మంది మార్బలముతో ఎన్నో కోట్ల విలువైనటువంటి కానుకలతో వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఎలీషా ప్రవక్త అతనికి ఇచ్చిన సలహా మేరకు అతడు వెళ్ళి మరి యొక్క యొర్దానులో ఏడు మారులు మునిగాడు, శుద్ధుడయ్యాడు. విలువైనటువంటి వెండి వస్త్రాలు బహుమానముగా ఇవ్వబోతున్న సమయంలో వాటిని నిరాకరించి తను వెళ్ళిపోతున్నాడు. చిన్న ప్రవక్త గెహజీ ఉన్నాడు. అతడట పరుగు పరుగున వెళ్ళాడు. వారితో అంటున్నారు, ఇదిగో మన్యము నుండి ప్రవక్తలలో ఇద్దరు యౌనస్తులు వచ్చారు, వారి కొరకు ఇదిగో రెండు మణుగులు వెండి రెండు వస్త్రాలు ఇవ్వండి అన్నప్పుడు, అయ్యా రెండు మణుగులు కాదు నాలుగు మణుగులు తీసుకో, నీకేమి కావాలో తీసుకోమని మరి అతనికి ఇచ్చినప్పుడట గెహజీ చిన్న ప్రవక్త తీసుకుని వెళ్ళాడు. అవి ఇంటి దగ్గర భద్రపరుచుకున్నాడు. ఎలీషా ప్రవక్త దగ్గర ఏమీ ఎరగనట్లు నిలబడ్డాడు. పెద్ద ప్రవక్త ఎలీషా చిన్న ప్రవక్త గహజీని అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అయ్యో నేను ఎక్కడికి వెళ్ళలేదే. పెద్ద ప్రవక్త ఎలీషా ఏమంటున్నాడో తెలుసా? నా మనస్సు నీతో రాలేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కథ చాలామందికి చక్కగా తెలుసు, చక్కగా చెబుతూ ఉంటారు. కానీ మన జీవితాల్లో ఎన్ని తెలిసినా, ఎన్ని ఎరిగినా, ఎన్ని మనం బోధిస్తున్నా దేవుడికి కావలసింది బోధించటం కాదు, ప్రకటించటం కాదు, పాడటం కాదు, ప్రార్థించటం కాదు. ఈ వాక్య భాగంలో మనస్సు మార్చబడాలి, పాత మనస్సు తీసివేయబడాలి, క్రీస్తు మనస్సు మనము కలిగి ఉండాలి, మారు మనస్సు కలిగి ఉండాలి. నూతన సంవత్సరంలో నూతన మనస్సు కలిగి మనము నూతన పరచబడదాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నూతన సంవత్సరంలో మాకు నూతనమైన మనస్సును పుట్టించు నాయన. దేవా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించు. పరీక్షలు సిద్ధపడుచున్న బిడ్డలు, వ్రాస్తున్న బిడ్డలను ఆశీర్వదించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నా.
నాయనా, ఇదిగో సెలవు దినాల్లో ప్రయాణం వెళ్ళుచున్న కుటుంబాలను దీవించండి, క్షేమకరణ మార్గాల్లో నడిపించండి, ప్రభు రక్షణలో నడిపించండి. వాతావరణంలో మార్పులను బట్టి ఎవరు బలహీనులు కాకుండా బలపరిచి స్వస్థపరచండి. కరోనా అనే వైరస్ మళ్ళీ తిరుగుబాటు చేయకుండా నిర్మూలన చేయండి. నాయనా, మణిపూర్లో ఉన్న క్రైస్తవుల కొరకు, ఇజ్రాయెల్ దేశము కొరకు ప్రార్థిస్తూ యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.